మందు పోసిటి సార్, ఇంత సూపర్ మందు. Vestige మందు పోసిన మక్కను చూస్తే ఇంత సూపర్ ఉన్నది, చెప్పరాకుంటున్నది సార్. బాగా సూపర్ ఉన్నది మక్క. వెస్టియోలో మందు పోసిన. ఇగో ఈ మక్క ఎట్లున్నదంటే అందమైన మక్క ఉన్నది సార్. ఈ మక్కకు ఏ మందు వాడలే, వెస్టియోలో మందు వాడినా. వెస్టియోలో మందు వాడితే మక్క ఎట్లా ఎంత అందంగా ఉన్నదో చూడండి సార్ మీళ్ళే. గొలకల పాకెట్ వేసిన, యూరియాలో కలిపేసిన, అంత సూపర్ ఉన్నది సార్ మక్క. ఇలా ఏ పురుగు లేదు, ఏమీ లేదు సార్. మక్కని చూస్తే మీకే అర్థమయ్యేటట్టు ఉంటుంది సార్. ఈ యొక్క నెల రోజుల మక్క ఇక ఇంత సూపర్ ఉన్నది సార్.